ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ అగ్రనేత కీలక నిర్ణయం, ఇరకాటంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని bell icon all notification on చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రైతులపై కాంగ్రెస్ నేత చింతపండు నవీన్ అలియాస్ అనగా తీన్మార్ మల్లన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రైతు బంధు రాలేదని అంటే చెప్పుతో కొడతా అని పరుష పదాలతో రైతులను దూషించారు. దీనిపైన తెలంగాణ రైతులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. రైతులను కించపరిచేలా మాట్లాడిన మల్లన్న వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ఇప్పటి వరకు సగం మంది రైతులకు కూడా రైతు బంధు పడలేదు. ఇప్పటికే పంటలు వేసే సమయం ముగిసిపోయింది. అయినా పంటకు డబ్బులు రాకపోవడంతో ఆందోళనలో ఉన్నారు రైతన్నులు. మరోవైపు అధికారంలోకి రాగానే రైతు బంధు నిలిపివేసి రైతు భరోసా పథకం కింద రైతులకు 15,000 సాయం చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పథకం ఇప్పటివరకు కూడా అమలు కాలేదు. దీనికి తోడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకం అందాల్సిన 10,000 కూడా కాంగ్రెస్ ఇవ్వట్లేదు. దీంతో మాకు ఇప్పుడు ఆ రైతు బంధు నిధులు వస్తాయని నిత్యం ప్రశ్నిస్తున్న రైతులు కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న చెప్పుతో కొడతా అంటూ దూషించాడు.